వారివాడా ఎక్కు ఏమిరా?
చెప్పురా, చెప్పు చెప్పు.
ఆయ్ ఎక్కడానికి వేడుకలు ఉన్నాయి, సవ్వారి గుర్రాలున్నాయి, చక్కవ లేక రొక్కము.
ఎక్కడానికి ఏనుగులు, సవారు గుర్రాలు, తక్కువ లేక రొక్కమున్నది.
ఆ ఈ బాగున్న పట్టణమందున అయినా సరే ఇప్పుడు నా తన సంపద తెలిసి ఉన్నది కదా.
అలాగే నేను విన్నవించి ఉన్నావు.
ఆ ఇప్పుడు నా బావులే పరిపడిన ప్రజలందరూ సుఖము చేత వర్తిల్లుతున్నారేమిరా?
అది ఏ రీతిగా ఉన్నారు ఒకసారి విన్నవించబా.
ఆ అది జాగ్రత్తగా తెలుస్తారు, ఆలోచించరా. అవురా సుఖమా రాజామెల్లా సుఖమా ఔరౌరో మంత్రి సుఖమా మన దేశమెల్లా సుఖమా. ఓ సుఖమా మన రాజ్యమెల్లా క్షేమమా ఔరౌరో మంత్రి సుఖమా మన దేశమెల్లా క్షేమమా. ఆ సుఖమ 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 ఓ సుఖమా మన రాజ్యమెల్లా క్షేమమా ఔరౌరో మంత్రి సుఖమా మన దేశమెల్లా క్షేమమా. ఆ సుఖమే మన రాజ్యమెల్లా. అయినా సరే నా బావులెవరి పడ్డ ప్రజలందరూ ఆయ్ సుఖము చేత తెలుస్తున్నారా?
అవును, మన పాల్గొండ పరిపన్నమున ఎందరూ సుఖచేతముగా వదులుతున్నారు పరెడ్డి వారు.
అలాగే తెలుపురా.
అలాగే నేను విన్నవించాను. ఆరోగ్యం సుఖమే మన రాజామల్లా ప్రేమమే నాగిరెడ్డి, సుఖమే మన రాజామల్లా ప్రేమమే. వయసు రోజులు ఉన్నాడు మారెడ్డ. మన యొక్క పాల్గొండ పరిపన్నమున బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రుడు ఇటువంటి నాలుగు అంతస్తులు కూడా సుఖచేతముగా వదులుతున్నారు పారెడ్డి వారు.
అవునా? అవును అవునే అవును కదా.
అవును అవును,
అయినా సరే ఇప్పుడు నా బాగున్న ప్రజలందరూ సుఖము చేత వర్తిల్లుతున్నారు కదా.
వర్తిల్తున్నారు.
అయినా నేను ఇప్పుడు నా బాగున్న పట్టణములో కొలువు దర్బారు చేయవలనరా.
ఇప్పుడు నేనేం చేయాలి అందుకని?
ఏయ్ నా కనక సింహాసనం అలంకరించుము.
అయ్యా
అవురా?
ఏమిరా?
ఎంత బరువు ఉన్నాడు నేను చెప్ప. ఓ దిగు పో, దిగు దిగు.
అప్పుడేనా నేను మాట్లాడతా మళ్ళా.
అయ్యో
ఏమిరా? రే
ఎప్పుడో పడిపోయినట్టున్నాడు అప్ప. ఏమా కాదు ఎప్పుడన్నా కొలువు తిన్నాడేమో, మెరుగు తిప్పుదాం ఈ ఊరంతా అనుకుంటున్నాను.
అప్ప పడి పది నిమిషాలు అయిపోయాయి. అంటే నువ్వు ఎత్తుకునేది తెలియలేదా నీకు?
ఏ నీకు తెలిసి బరువుగానే ఉండే ఈడు పడిపోయింది. మా అమ్మ సతికి నెతరగట్లు ఉంటే పిల్లల మీద పగిలిపోయింది ఈయనకి.
ఎవరు అయిపోయింది?
ఈడేడ చెన్నాగిరెడ్డి కాదు ఏమి కాదన్న దేవునితో. ఈయన మేడిపల్లి మోటోడు, ఈయన పేరు చంద్రశేఖర్ గారు అంటాడు. మున్నూరు రూపాయలు కూలికి వచ్చేసి ఏం బిల్డప్ తెంగుతున్నాడు అన్నాడు. అది ఇది ఈగిలిపోయిన దగ్గర మేడిపల్లి ఉంది, వాడి పేరు చంద్రశేఖర్ గారు.
ఈగిలిపోయినా? ఎవరు? ఓ ఏం పేరు? చంద్రశేఖర్ కాదు, చంద్రశేఖర్ నాయుడు.
మాకు తెలుసులే, కానీ వాడి పిల్లం టమాటా చెట్లు పురిగట్టకపోతుంది, తెల్లారి ఆడవాళ్ళతన్నా ఈడు బయలుదేరి పనికి పోతాడు.
మరి
ఈయన బడాయి తాకొచ్చే ఏ లేదానికి రా
లేదు ఏ అప్ప పెద్ద జమీందారండి.
జమీందారు ఏమన్నా నిన్ను కోడిపందులో మెట్టి తీసుకొని కొట్టించుకునింది పోలీసుల దగ్గర. ఉరక్తా ఉన్నాడు చెరువెట్టి దేర్ దేర్కు కొండెక్కేసినాడు పోలీసులు, ఎదగెట్టి కొడతా పోతాడు పెడుతూ ఈ అప్పులంత పడాయి.
అరే ఆవు నా చేతికి ఇచ్చే పరిస్థితి నిజమే మాట.
ఆవు తీసి నువ్వు కూడా దెబ్బలు దిగి కానీ తప్పించుకుంటుంది.
ఏం చేద్దురా నేను?
రావాలి కొడుకున్నాడు.
అది ఎట్లన్నా కానీ నేను బెల్లం కమ్మలు కుదవ పెట్టేసినాడు మన సంక్రాంతి పండుగ మొగం మర్చిపోయానని.
అప్పుడు అలవాటు ఏముందా?
పండగ ఏంది అలవాటు? ఫుల్గా ఇసుపెట్టాకులు అన్న విన్నాడు. వాళ్ళు పట్టుకొని డబ్బులు గెలుచుకునే వాళ్ళకు సావధింగేసి పెరుకున్నారు. ఈ దగ్గర బీడీలకు లేకుండా చేసినారు. ఏ ఉండుబాయ్ మా అమ్మ చచ్చికక్క పెళ్ళం కమ్మలు కుదవ పెట్టేసినాడు. వాళ్ళ అవ్వ పింఛనీ డబ్బులు ఎత్తుకొని మీ కోడి పందెంలో బాగుట్టుకొని చచ్చి కన్నాగ సట్లు పడతారు. ఎప్పుడు ఊరికి పేరు గెలికి చిన్నాగిరి చెత్త ఎక్కినా దాని ఖాళీ పానీపూరి డబ్బులు ఇచ్చే ఉండరా, పానీపూరి తినిన డబ్బులు ఇచ్చే వారం అయితే నీ పొద్దున తిని డ్రామా డబ్బులు మదనపల్లి చిత్తూరు పెట్టి డబ్బులు ఎలా ఏరికే బొంబాయి గెలుస్తుంది నీ మొగ్గు మూసిపోనా.
యా చిత్తూరు పడతానా?
క్రికెట్ బెట్ నీకు తెలదులే, నువ్వు గమ్మునుండు. ఏ ఉండు బాయ్. నాయ మా అప్ప ఏమంటే మంచి మంచి పనులు చేస్తాడు. ఏ నడమ మొన్న ఎట్టుకోపోయినాడు వలస మొలకేమో డ్రామాకి ఆడసేపు తీసుకొని పోయినాడు.
కాదురా, ఏయ్ రారా.
ఎలా నువ్వు దాని మీదకి ఎక్కిందా?
ఏయ్, నేను కుల దర్బారు చేసేటప్పుడు నా కనక సింహాసనం ఎందుకు ఎందుకు తీసినావు?
ఎవరు పెరికింటే వాడిని హెల్పి తుమ్ము ఈ పనిలే.
ఏయ్, అయినా సరే ఏమి ఇక్కడ చెప్తున్నావు నువ్వు?
నీ గురించి గొప్పగా చెప్తాను. మా అప్ప మంచి మంచి పనులు చేస్తాడు.
అబ్బా శబాస్రా.
ఏ ఏమనుకోను, మన కోడి పందెం నీకు నిన్ను ఎవరికి చెప్పాలి?
అవును కాదురా.
అడుగు అడుగు కాదు
నేను ఎప్పుడైనా కోడి పందానికి పోతానా?
పాతానా నీ మేడిపల్లి చెరువు అంతా పరిగెత్తాను పోలీసు ఆవులు పట్టింది, ఆవు చేతికి ఆవులు పట్టింది.
రే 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 నేను కాదురా, వాడు బండ్లపై దొరసాని పోతాడు, నేను పోతానా?
వాళ్ళ లైఫ్లో పాడు అది. మళ్ళా నీ బెల్లం కమ్మలు కుదవబెట్టింది ఎవరికని చెప్పినాను మనకాల.
అయ్ కాదురా, అది కూడా చెప్పే ఇంకోటి
అది యారు చెప్పండి, డ్వాక్రాలో డబ్బులు ఎత్తుకొచ్చినది కదా, యాభై వేలు ఎత్తుకొచ్చి నేను బెల్లం ఆరు నెలలు బెంగళూరుకి విన్నది పరకెత్తుకొని కొట్టారు ఈ బెంగళూరు.
చెప్తానవా? కాదురా. రే రే ఏం మాట్లాడుతున్నావురా?
ఎవరికి నీ గురించి గొప్పగానే చెప్తా ఇప్పుడు కదా.
శబాస్.
నువ్వంటే నాకేమనుకున్నావా?
అవురవురా, అది శబాస్రా.
నా తలకాయ నువ్వే, నా గుండెకాయ నువ్వే, నా వంటకాయ వంటకాయ నువ్వే, నా ఒంటికాలు నువ్వే, నా పలకాయ పల్లకాయ పల్లకాయ తోటలో పల్లకాయ తోసాను.
అవురవురా, కాదురా, ఒంటికాలరా. అవునవులే కాదురా. ఏయ్ పల్లకాయ్. అవురవురా శబాస్రా.
అవునప్పా,
అయినా సరే నేను కుల దర్బారు చేసేటప్పుడు నా కనక సింహాసనం వెనక్కి తీసినావు ఎందుకు?
నేను తేలాదప్పా, ఎవరన్నా
అయినా సరే నేను కుల దర్బారు చేసేటప్పుడు నువ్వు అక్కడ వెళ్ళి కూర్చున్నావురా.
ఎలా ఏడొద్దా?
అక్కడ అవసరంలే, అక్కడ వెళ్ళి కూర్చో.
మళ్ళీ వచ్చి తింటావా?
అయ్ అక్కడ పోయి కూర్చోరా అంటే నువ్వేం తినేదేమి కాదురా.
నువ్వే కదా చెప్పింది అడిపి కూర్చోరని.
ఏమి నా బాగుండా పరిపడి ప్రజలు ఎట్లా కూర్చున్నారు, వాళ్ళతో పాటు నువ్వు కూర్చోరా.
ఓహో, ఆయన మేము అప్పుడే కొక్కురు కూర్చుంటా అంది పాప. ఓ ఆయమ్మ ఓ రకంలో కూర్చోాలి, ఎట్లా కూర్చున్నావు?
అయ్ కూర్చోరా, కూర్చో.
కూర్చుందినా?
ఏమిరా? అయ్ లే, ఏమిరా?
అట్లా కూర్చోంటే ఇట్లా అవుతేమో కదా.
రే రే మా కూర్చో. ఏయ్ లేరా. ఏయ్ ఏమి?
చిన్నగా చెప్పు, గదిరికోద్దు పసిపెట్టుకునే నేను. ఓహో, పాపం జ్వరం గరం వస్తే ఎవరు చూపిస్తారా?
అయ్ లేరా? ఏయ్, ఏమి అట్లానా? కూర్చోరా, వాళ్ళు ఎలా కూర్చున్నారు?
ఎట్లా ఒకటి నాచిన
ఆ అలా కూర్చో. కాలేమిరా?
అది వంగదులే.
రే రే రే, ఆ కూర్చో.
మన మన నాటికి మించి అక్కళ్ళ ఇంటికి ఆడికే.
యాడికి రా? ఒకరి తలారి, నేను కనక సింహాసనం పైన కొలువు దర్బారు చేస్తాను, అలాగ చూడరా.
ఓ చెయ్యి చెయ్యి చూస్తున్నా.
అవురా, అవురా కొలువు కోట మన కొత్తెల్లప్పుడు కొలువు కోట మన కొలువు కోట మన కొలువు కోట మన పుట్టెల్లప్పుడు ధర్మం చేయగల కొరకై. అవురా కొలువు సుందరమయ్యన్నాడా కొలువు సుందరమయ్యన్నాడా ఓ కొలువు సుందరమయ్య. కాదురా, ఆయ్ నేను సమయం ఉందినా ఏమి నీ ప్రసంగ మాటలు?
నేనేమంటిపా
ఆ ఎక్కడ వస్తున్నది?
కొండంత రెడ్డి కొలువు చేస్తుంటే ఆనందం పట్ల అట్లా ఎగురుతుంటే నీకు అది కూడా పుల్ల కోపమా?
కాదురా, ఆనందం పట్ల ఎట్లా ఎగిరేది?
బుల్ల కోపం అంతా.
కొల్ల కోపం కదరా, అరే కోపము. ఆ అయినా సరే ఇప్పుడు నేను కుల దర్బారు చేసే సమయం ఉందినా ఆయ్ నా భార్య సత్యవతిని.
ఓయమ్మా నీ మొగమయ్యా,
ఏమిరా? రే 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 ఏమి
అమ్మప్పుడే చచ్చిపోయేదా
కాదురా,
రెడ్డి వారు. అమ్మ నాకు పెడతా ఉండిదే అన్నమో.
ఏమిట్రా? అదిరా సబాసురా, అవులే.
అమ్మకు నేను పెడతా ఉండి దండమో.
కాదురా, ఏమిటి? ఆ అవులే సబాసురా.
ఒక మాటన్న చెప్పరాదా? నిన్ను ఉల్లిరికలు పాము ఊరికే కరణాలి.
కాదురా, ఏమిరా?
ఆ
ఏమి
నిన్నెప్పుడు బామన్నా పెరగనాలి, నాకు ఒక మాట చెప్పరాదా?
కాదురా, ఎవరురా? రే రే రే
ఆ ఆ అమ్మా ఓయమ్మా, అయ్యో
రే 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 తలారి, ఎందుకు బాధపడుతున్నావు?
అమ్మ చచ్చిపోయిందంటున్నావా?
కాదురా, అమ్మ చచ్చిపోయినది కాదు, అమ్మ సత్యవతి.
అయ్యో అమ్మా చచ్చిపోయింది కదా
ఆ కాదురా, నా భార్య సత్యవతి.
అట్లా అనింది.
అవురా,
నేనేమేమో అనుకుంటప్పా, అందుకనే
నువ్వు అనుకుంటావురా, ఎందుకనుకోవు నీవు?
బాగుండండి ఈ పొద్దు.
బాగుండండి ఈ పొద్దు పోయిన బాధలే, ఈ పొద్దు నుంచి ఇంక బాగుండండి.
ఆ శబాస్రా తలారి, అయినా సరే ఒక్కసారి పిలిపించమరు నా భార్యని.
అయినా సరే నీ పెళ్ళంనా నేను పిలిచి వస్తుందా?
అవురా? ఏయ్, ఎందుకు రాదు? నువ్వెంత ఎంత మాత్రమే తలారివాడు కదా, ఒకసారి పిలిపించము.
సరేలే అమ్మా, అప్ప చెప్పినాడు నువ్వంట
ఆ కాదురా, నేనేం కావాలి నీకు?
నువ్వు నాకప్ప పెళ్ళామా?
నా భార్య నీకేం కావాలి?
నీకేం పెళ్ళాము కదేమే, పెళ్ళాము నీకు
ఏయ్, ఊరికి నాకు పెళ్ళాం, నీకేం కావాలి?
పెళ్ళామమ్మా.
అదేమిరా?
అయ్
ఏయ్ కాదురా, నా భార్య నాకు భార్య కదా, నేనేం కావాలి?
నీకు పెళ్ళామే, నువ్వు నాకప్ప, నీ పెళ్ళాము
నా భార్య నీకేం కావాలి? కాదురా, నీకురా.
పెళ్ళామమ్మా. ఓ మా అమ్మ పెళ్ళాము, అమ్మ పెళ్ళాము.
శాబాష్.
చెప్ప మా అమ్మని ఎంత పొద్దుకాడు పిల్ల మా నాయన మెట్టి తీసుకొని కొట్టేస్తాడు అట్లే నిలుపు చాలిగినా.
అయినా ఒకసారి మిమ్మల్ని పిలిపించము. ఎవరండ్రా?
ఈ పొద్దు ఎప్పటి నుంచి పని నేను పని చేస్తాను నీ కాలంటే.
రే రే రే
మా అమ్మ ముందే మా నాయన తాగిడిపోతాడు, సారా తాగేసి పడుకుంటాడు. మా అమ్మని కట్లుకు పోతే నమ్మడు, నీళ్ళకి పోతే నమ్మడు, కసుకు పోతే నమ్మడు, ఉరివే నమ్మడు మా అమ్మని. మా అమ్మని ఎంత పొద్దుకాడు వీళ్ళు లేపినాను అనుకో, నీ అమ్మ నన్ను అట్లా అంటాడు.
ఏయ్ కాదురా, మీ అమ్మ అంటే తిక్క సుబ్బొక్క కాదురా. ఏయ్ కొండమ్మ దేవుని ఒకసారి పిలిపించు.
సరేలే పో మా అప్ప చెప్పినాడు, నువ్వు అంటున్నది
ఆ ఏమిరా?
నా వెనక్కి రావాలనుకోమని చెప్తాను.
అలా పలుకుము.
ఓ పిలుస్తాలే పో
తెలుసురా.
బాబు. లడ్డు
వాడు ఏమైనా ఉండాలేరా?
సిట్టు బాగున్నావునా?
చెప్పు చెప్పరా. ఏ బ్రహ్మాండం కూడా ఏమిటి
కొండమ్మకు చూసినావు నువ్వు ఎప్పుడన్నా? మగమ్మ
ఎవరా మగం దొరకని ఉంటారేమిరా?
చూసింటే కన్నా నువ్వంటే అమ్మ దగ్గరికి పోయా.
ఏంటి నా కొడుకు వాళ్ళు పెద్దోళ్ళు అట్లా మాట మాట్లాడి దొరుకుంటారా? కాదురా.
అయ్యో ఏం పని నేనేమంటున్నా, నువ్వు ఆ అమ్మ దగ్గరికి పోయేసి అట్లా అనుకోద్దు పో.
ఏమని మరి
నువ్వు ఉండి ఆ అమ్మోళ్ళ ఇంటికాడికి పోయి అమ్మనంటే పిలుచుకోరావు నువ్వు.
కొండమ్మదేవిని తెలుసుకోవచ్చా పో.
భద్రమా మన మన మోటోడికి నాకు కాదా ఎడకాడు నీళ్లు పోసుకుంటా అమ్మ కళ్ళకి చేరు చుట్టేసి వారి నుంచి అట్లా పోసినా లేదప్ప అప్పుడు నుంచి ఇట్లా తొంగి చూస్తాడు.
ఏమి కాదులేరా, కాదు కాదు, వాళ్ళు పెద్దోళ్ళు కదా, ఏమి ఇక్కడ వానికి పని అనుకుంటారు అంతేలే.